Hi everyone, welcome back to my channel and Hansiideas. అందరూ ఎలా ఉన్నారని నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. సో ఈరోజు వెనస్డే రోజునండి. సో యాక్చువల్గా అయితే థర్స్డే రోజున సో క్లీనింగ్స్ ఉంటాయి. ఈరోజు అయితే వెనస్డే రోజునండి. సో ఎందుకు చేసుకుంటున్నాను ఏంటనేది సో వ్లాగ్ అయితే కంటిన్యూ అయ్యేటప్పటికి చెప్తానండి. సో కొత్త ఐటమ్స్ కూడా తీసుకుని చూపిస్తాను మీకు. సో చిన్న అకేషన్ గురించి, లేదంటే అంత బడ్జెట్ బట్టి అంత సో టై ఇప్పుడు లేదు సిచ్యువేషన్, బట్ అవసరం ఉండి సో చిన్న అకేషన్ ఉంది. సో దానికోసం అయితే తీసుకోవాల్సి వచ్చింది. అది కూడా చూపిస్తాను మీకు ఏం తీసుకున్నాను ఏంటి అనేది. సో ఇప్పుడైతే మా వాళ్ళకి టీ పెట్టేశానండి. సారీ, నేను టీ పెట్టుకున్నాను, మా వాళ్ళకి టిఫిన్ పెట్టేశాను. సో కన్ఫ్యూజ్ అనమాట. సో పూజ అయిపోయిన తర్వాత మొక్కలకి వాటర్ వేసేసి సో ఇడ్లీ పెట్టేశాను. అలాగే నేను టీ పెట్టుకుంటున్నాను అనమాట. తర్వాత మిగతా పనులు అయితే చేసుకోవాలి, చాలా పని ఉంది. సో కానీ ఫస్ట్ టీ అయిపోతే సో నేను తిన్నా తినకపోయినా అంత ప్రాబ్లం ఉండదు. పిల్లలకి పెట్టేసి నేను టీ తాగేసి సో చాలా పని చేసుకోవాలి. సో కర్రీ కూడా సింపుల్గా ఏదైనా కర్రీ చేసేద్దాం అనుకుంటున్నాను, చూడాలి. సో ఎగ్స్ ఉన్నాయి, ఏం చేయాలా అని ఆలోచిస్తున్నాను అనమాట. సో ఇంకా ఈ త్రీ డేస్ కూడా మ్యాక్సిమం సో తీ పెడితే పెడతాను వీడియోస్, చూడాలి ఏమవుతుందో ఏంటో షెడ్యూల్ చేద్దామని అనుకుంటున్నాను. సో టైం ఉండాలన్నమాట, టైం లేదు. క్లీనింగ్స్, పూజ ఇవే సరిపోతుంది. సో ఇప్పుడైతే వాటర్ తీసుకురావడానికి వెళ్తాను. ఫస్ట్ అవి తెచ్చేసి వాటర్, ఈ లోపు అయితే ఇడ్లీ పెట్టాను కదా, అయిపోతుంది అనమాట. సో ఇంకేంటంటే సో కర్రీ ప్రిపేర్ చేసి ఫస్ట్ రైస్ పెట్టేసి ఇంకా కంటిన్యూ చేయాలి. మోపు పెట్టుకోవడం అన్నీ కూడా, ఎందుకంటే తర్వాత రోజున సో ఇంకా చేయడం అయితే కుదరదు. సో ఎగ్స్ని అయితే ఇప్పుడు బాయిల్ చేసాను, ఇవి బ్రేక్ అయిపోయాయి. సో ఇంకా ఫ్రై చేసేద్దాం అనేసి కట్ చేస్తున్నాను. సో ఇంకా ఇంకా ఏం చూపించలేదు, ఫాస్ట్గా చేస్తాను అనమాట.
హాయ్ అండి, ఇప్పుడు టైం అయితే లెవెన్ అవుతుందన్నమాట. సో కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. ఇంక ఈరోజు అయితే వెన్స్డే రోజునే క్లీన్ చేస్తాను అనమాట. రేపు చిన్న అకేషన్ ఉంది, సో అది కూడా తీస్తే పెడతాను. సో మొత్తం అన్నీ క్లీన్ చేసి ముగ్గు పెట్టేసుకున్నాను, మోపు పెట్టేసాను, వంట కూడా చేస్తాను అనమాట. ఇప్పుడు చిన్న పని ఉంది, బయటికి వెళ్ళాలి. సో ఇంకా పిల్లలకి ఎగ్జామ్ కదా, ఫీజు కట్ట ఫీజు కట్టడానికి అయితే స్కూల్కి వెళ్ళాలన్నమాట. సో అది సో బయటికి వెళ్ళి వస్తాను. సో రేపు చిన్న అకేషన్ ఉంది, అందుకే ఈరోజు అన్నీ క్లీన్ చేసుకున్నాను. రైస్ పెట్టేసాను, ఎగ్ ఎగ్ మసాలా కర్రీ చేశాను. సో ఇది మూత పెట్టేసి ఇప్పుడు బట్టలు మడత పెట్టేసి వచ్చేసి మళ్ళీ పనులు స్టార్ట్ చేయాలన్నమాట. ఫ్రెష్ అయ్యి ఇప్పుడు బయటకు వెళ్ళే పని ఉందన్నాను కదా. సో ఫస్ట్ అయితే బట్టలు మడత పెట్టేసి వచ్చేస్తాను. లెవెన్ అయిపోతుంది టైము. సో ఆకలి వేస్తుంది, రైస్ అవి ఎగ్ ఎగ్ కర్రీ చూసి తినేయాలనిపిస్తుంది, కానీ బట్టలు మడత పెట్టేసానంటే ఒక పని అయిపోతుంది. సో మా లూసీ రూబా కూడా వెయిట్ చేస్తున్నాయి నాన్ వెజ్ కర్రీ రోజున. సో పాపం వాళ్ళకి కూడా ఈరోజు బాతింగ్ అయిపోయింది. సో ఇంక బయట క్లీన్ చేశానంటే అయిపోతుంది. మళ్ళీ ఉగాది రోజున సండే రోజున క్లీన్ చేద్దాము. సో ఈరోజు అయితే పని అయిపోయింది, రేపంతా ఫుల్ బిజీ ఉంటుంది. సో వ్లాగ్ తీస్తే డెఫినెట్గా షేర్ చేస్తానండి. సో చిన్న అకేషను అది. సో ఇంకా టైం అయిపోతుంది, ఇంకా మొబైల్ ఛార్జింగ్ పెట్టేసి నేను ఫాస్ట్గా బట్టలు మడత పెట్టేసుకుని వచ్చేస్తాను. నేను కూడా ఫ్రెష్ అయిపోతాను అనమాట. హాయ్ అండి, ఇప్పుడైతే మీకు ఒకటి చూపిస్తాను. నేనైతే రేపు అకేషన్ ఉందని చెప్పాను కదా, అందుకని కొత్త jwlery కొనుక్కున్నాను. అది చాలా చాలా ఎలా వచ్చిందో ఏంటో ఎక్కడ తీసుకున్నానో చెప్తాను అనమాట. సో డెఫినెట్గా స్కిప్ చేయకుండా చూడండి. కొత్త jwlery, గోల్డ్ jwlery కొనుక్కున్నాను అనమాట. ఓకేనా? హాయ్ అండి, ఇప్పుడైతే ఇక్కడ కనిపిస్తుందా కనిపిస్తుందా లైటింగ్ వచ్చేస్తుంది. సో ఫ్రెష్ అయిపోయాను, ఆకలి వేస్తుంది, తిందామంటే time eleven ten sorry eleven ten అయింది. ఇప్పుడైతే మీకు ఒకటి చూపిస్తానండి. పార్సిల్ వచ్చింది, మార్నింగ్ నిన్న ఈవినింగే తీసుకొచ్చాడు. సో ఈరోజు చూపిద్దామనేసి. సో పార్సిల్ అంటే jwlery తీసుకున్నా, jwlery కొనుక్కున్నా, గోల్డ్ jwlery కొనుక్కున్నానండి. సో ఇప్పుడు అంత స్టేజ్ లేదు కానీ సో చూపిస్తాను ఏం తీసుకున్నాను అది. సరే చెప్పాను కదా, మా ఏంటి రేపు చిన్న అకేషన్ ఉందని చెప్పాను కదా, సో అది వేరేగా పెడతాను ఆ వ్లాగ్ తీస్తే కనుక. ఇప్పుడు ఏం తీసుకున్నానో చూపిస్తాను. సో ఇవి కూడా లేకపోవడం వల్ల ఎక్కడికి వెళ్ళడం అయితే కుదరట్లేదు, అందుకోసం ఇంకా తప్పని పరిస్థితిలో అయితే పెట్టవలసి వచ్చింది. లేకపోతే నాకు ఇంత దీనికి పెట్టి అంత అనిపించలేదు. ఇప్పుడు పెట్టడం అవసరం అనిపించింది, బట్ కాకపోతే ఇంక అన్నింటికి యూజ్ అవుతుంది అనేసి ఆఫ్ చూపించేసినట్టున్నాను. కనిపిస్తుందా? సో ఇది ప్యాకింగ్ అయితే సూపర్ వచ్చింది. సో మా వాడైతే ఓపెన్ చేసాడు. సో నాకైతే నచ్చింది, చూపిస్తాను చూడండి. సో ఇదనమాట.
సరిగా కనిపించట్లేదేమో. శారీ మేక్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుందండి, నాకైతే భలే నచ్చింది. మరీ హెవీ ఉంది, బట్ ఒకటేసుకున్నా హెవీగా ఉండాలన్న ఉద్దేశంతో సో అంటే ఇంత హెవీ వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. సో మనీ పెట్ మనీ పెట్టినందుకైతే వర్త్ అనిపించింది. సో ఎలా కనిపిస్తుందో నాకు క్లారిటీ తెలియదు. నిన్న ఈవినింగ్ వేసుకున్న డ్రెస్ మేక్ అయితే భలే సూట్ అయింది. ఇప్పుడు కొంచెం ఈ డ్రెస్కి ఎందుకో మ్యాచ్ అవ్వలేదు అనిపిస్తుంది అనమాట. సో ఇది jwlery అయితే తీసుకున్నాను. ఇది ఎలా చేయించుకోవాలంటే ఒక నాకు తెలిసి ఏ ఎనిమిది కాసులు అలా ఉండాలేమో. ఇది ఇలా వస్తుంది అనమాట. ఇంకొకటి పెట్టుకుంటే హెవీగా భలే ఉంటుందండి. సో ఇదైతే నేను ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తీసుకున్నాను. యాక్చువల్గా బయటకు వెళ్దాం అనుకున్నాను, కా నాకెందుకో ఇంకా ఇందులోనే పేజ్లో తీసేసుకున్నాను అనమాట. ఇయర్ రింగ్స్ అయితే నాకు బుట్టలు వస్తే బాగుండు అనిపించింది, ఎందుకంటే నాకు ఆల్రెడీ చాందబాలీస్ ఉన్నాయి, కాకపోతే అవి ఇప్పుడు లేవు. సో బుట్టలు తీసుకుందాం అనిపించింది కానీ కానీ ఈ సెట్కి ఇవే పేరు ఇచ్చారనమాట. బుట్టలు ఇస్తే చాలా బాగుండును, బట్ ఏం చేయలేము. అసలు లాంగ్ కన్నా ఇలా మినీ హారం లాగానే ఉంది, మినీ హారం అనమాట ఇది. సో ఇది ఎలా ఉందో చెప్పండి. సో ఇది నా గోల్డ్ jwlery అనమాట. తప్పని పరిస్థితిలో తీసుకోవాల్సి వచ్చింది, బట్ తప్పదు. ఓకే, మరీ అంత నచ్చిందని చెప్పలేను, నచ్చలేదని చెప్పలేను. ఓకే ఓకే పర్లేదు. సో రేపు శారీ కట్టుకున్నప్పుడు కూడా చూపిస్తాను ఎలా ఉన్నది. లాకెట్ మరీ హెవీ ఇచ్చింది. లక్ష్మీదేవి డాలర్, లక్ష్మీదేవి ఉందండి డాలర్. ఇయర్ రింగ్స్ మీద కూడా లక్ష్మీదేవి ఉంది. స్టోన్స్ అవి కూడా బాగానే కనిపిస్తున్నాయి. ఆవిడ పేజ్లో అయితే ఇన్స్టాగ్రామ్ పేజ్లో ప్రతి jwlery కూడా చాలా బాగుంటుంది, కొంచెం కాస్ట్ ఎక్కువే కూడా. ఇది నాకు ఎంత పడింది యాక్చువల్గా దీని ప్రైజ్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ అనుకుంటానండి. సో నాకు అర్జెంట్ టూ డేస్లో పంపించాలంటే హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా తీసుకున్నారు, వన్ ఫిఫ్టీ ఎక్స్ట్రా పడింది అనమాట. నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ ఎంతో పడింది. సో ఫిఫ్టీ రూపీస్ తక్కువ టూ థౌజండ్ అయిపోయింది. బట్ మనం మెయింటెనెన్స్ బాగా చేసుకుంటే ఎక్స్ట్రా కొన్ని రోజులు మనం జాగ్రత్తగా వాడుకోవాలన్నమాట. ఎందుకంటే ఇంత మనీ పెట్టుకున్నాం కదా, జాగ్రత్తగా వాడుకోవాలి. దీన్ని కూడా గోల్డ్ jwlery లాగా మనం బీరువాలో భద్రంగా పరుచుకోవాలన్నమాట. ఏదైనా మనీ పెట్టి కొనుక్కున్నది అంతే. జాగ్రత్త పెట్టుకోకపోయామనుకోండి, పోయిన తర్వాత దాని వాల్యూ తెలుస్తుంది. సో ఉన్నప్పుడు దాని వాల్యూ తెలియదు ఏదైనా సరే. ఓకేనా? సో ఇది చూద్దాం అనుకున్నాను అనమాట. సో ఇప్పుడు తినేసి బయటికి వెళ్ళొచ్చి ఇంక రేపు అకేషన్కి కొన్ని పనులు కూడా ఉన్నాయి. బ్లాగ్ అయితే ఈవినింగ్ వరకు కుదిరితే కంటిన్యూ చేస్తాను. సో రేపైతే అది తీస్తానే అనుకుంటున్నాను, ఎందుకంటే అదొక మెమరీలా ఉండిపోవాలి. తీసిన వీడియో అయితే మెమరీలా ఉండిపోద్ది. ఫొటోస్ వీడియోస్ అంటే ఎప్పటికైనా డిలీట్ అయిపోతాయి మొబైల్ పోతేను. So video.
So ఇది సో తీసుకోకపోదాం అనుకున్నాను కానీ లాస్ట్ మినిట్లో తీసుకోవాల్సి వచ్చింది. సో బయటికి వెళ్ళి సిచ్యువేషన్ లేదు కాబట్టి ఆన్లైన్లో తీసుకున్నాను. సో మా వాడు అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే ఆర్డర్ తీసుకొచ్చి ఇచ్చాడనమాట. సో ఎలా వస్తుంది ఏంటి అనుకున్నాను కానీ చాలా బాగా వచ్చింది. సో రిచ్ లుక్లో ఉందనమాట. సో ఇదైతే ఆన్లైన్లో తీసుకున్నాను. సో ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మంచిది. మరొక మంచి వీడియో.